హాయ్ హలో నమస్తే, welcome to my channel. Bigg Boss season నైన్లో ఇక అసలు వీకెండ్ ఎపిసోడ్ ప్రోమో అయితే వచ్చేసింది కదండి. ఇక ప్రోమోని చూసిన వాళ్ళందరికీ అర్థమైపోతుంది నాగ్ సార్ ఏ విషయం గురించి మాట్లాడుతున్నారు. సో రావడం రావడంతోనే అసలు ఏంటి వీళ్ళిద్దరి ప్రాబ్లం, భరణి గారి కోసం అసలు వీళ్ళిద్దరూ ఏం చేస్తున్నారు, ఎందుకు అనవసరంగా స్పాయిల్ చేసుకుంటున్నారు వీళ్ళ గేమ్ని అని అనుకుంటూ వచ్చేస్తారు కదా. ఇక దివ్య అయితే ఎలిమినేట్ అయిపోయింది కాబట్టి ఇక ఈమెకేమీ ప్రాబ్లం లేదు. కాకపోతే ఇక్కడ తనూజాకి మాత్రమే ప్రాబ్లం. ప్రాబ్లం ఉన్నా లేకపోయినా ఆల్రెడీ తను లీడింగ్లోనే ఉంది కాబట్టి సో ఇక జనాలు కూడా ఎన్ని చేసినా కానీ ఇక ఆమెని అయితే ఆ యొక్క రేస్ నుంచి అయితే తప్పించలేరు, అంతగా జనాలు ఆమెను ఇష్టపడుతున్నారు కాబట్టి. ఇక ఈరోజు నాగార్జున గారైతే చాలా కరెక్ట్గా అయితే అడుగుతారు కొంతమందిని, ఏంటి ఎవరిది తప్పు ఎవరిది రైట్ అని. నాకు మాత్రం అర్థమైంది ఒకటే, ఇక్కడ ఒకరిది తప్పు ఒకరిది తప్పు లేదు అనడం కంటే కూడా ఇద్దరూ తప్పు చేశారు. సో స్టార్ట్ ఎవరు చేసినా ఎండ్ ఎవరు చేసినా ఇద్దరూ మాత్రం నోరు జారారనే అనిపించింది. అంత పర్సనల్గా వెళ్ళాల్సిన అవసరం అయితే లేదు. సో తనూజ ఇక్కడ చాలా కామ్గా తను ఏదో అట్లా అనేసరికి నాకేమనాలో తెలియక నేను ఇలా అన్నాను అనింది, కానీ చాలా సైలెంట్గా. బట్ కానే కాదు, ఇద్దరికీ మనసులో చాలా అంటే చాలా భరణి గారి పట్ల అది ప్రేమ అనేది, అంటే ప్రేమ అంటే ఒకరి తండ్రి ప్రేమ, ఒకరికి వచ్చేసి బ్రదర్ ప్రేమ, ఈ రెండు ప్రేమ వల్ల వీళ్ళిద్దరూ పొసెసివ్గానే ఫీల్ అవుతూ వచ్చేసారు. సో అదంతా లోపల ఉండిపోయి ఉండిపోయి ఒక్కసారిగా ఇద్దరూ ఫైర్ అయిపోయినట్టు అనిపించింది. ఆ ఫైర్ కాస్త మిస్ ఫైర్ అయిపోయినట్టు అనిపించింది. అంతేకాని ఇక్కడ ఒకరిది కరెక్ట్ ఒకరిది తప్పు అనేదానికి ఏమీ లేదు. ఇద్దరు ఆమె ఒక మాట అంటే ఈమె ఒక మాట, ఈమె ఒక మాట అంటే ఆమె ఒక మాట, ఇద్దరు ఎక్కడా తగ్గలేదు. కాకపోతే హౌస్ మేట్స్ కదా, కొంతమంది తనూజాకి చాలా భయపడుతున్నారు. ఏంటది, తనూజాకి అగేనెస్ట్గా ఏమైనా మాట్లాడితే మనకు ఓట్లు తగ్గిపోతాయని కొంతమంది, ఇంకొంతమంది తను ఫ్రెండ్ కాబట్టి ఏమైనా ఫీల్ అయిపోతుందేమో ఏడుస్తుందేమో ఇట్లా అనుకొని కొంతమంది చెప్పలేకపోతున్నారు. ఇక నాకు సార్ అయితే ఈరోజు తనూజాని ఒక మాట అయితే బాగా అడిగినట్టు అనిపించింది. ఎందుకంటే కెప్టెన్ అయిన తర్వాత నీకు కళ్ళు నెత్తికెక్కాయమ్మా, తల పొగరు బాగా ఎక్కిందా, తల పట్ తలకెక్కించుకున్నావా అని చెప్పి అడుగుతారు కదా. ఇది ఎందుకు ఇట్లా అన్నారంటే నిజంగా కెప్టెన్ అయిపోయిన తర్వాత ఫస్ట్ టైము నీకెవరైనా సపోర్ట్ చేస్తున్నారమ్మా ఈ హౌస్లో అంటే నాకు సపోర్టే లేదని చెప్పింది. ఇక ఇంట్లో వాళ్ళు వచ్చిన తర్వాత సపోర్ట్ ఉంది అని చెప్పి కళ్యాణ్కి చెప్పింది. మళ్ళీ నిన్న అందరూ కంటెండర్ రేస్లో నుంచి తీసేసరికి చి ఈ ఇంట్లో మనుషులు ఎవ్వరు కూడా నాకు పెద్ద సపోర్ట్ చేసే వాళ్ళు లేరు, అంతా ఫేక్ మనుషులేను, ఊరికే నటిస్తుంటారు, చేస్తున్నాం చేస్తున్నాం అని చెప్పి అక్కడ నింది. ఇట్లా ఉంటే నిజంగానే ఈ అమ్మాయి చాలా కా అంటే కెప్టెన్ అయిపోయిన తర్వాత ఇంకా నాకు ఎవరి అవసరం లేదు అన్నట్టుగా మాట్లాడుతుందేమో అని అన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఇక ఇదంతా పక్కన పెట్టేసి ఈరోజు స్టేజ్ మీదకి కొన్ని ఫ్యామిలీస్ అయితే వచ్చేస్తాయి. ఫస్ట్ వచ్చిన ఫ్యామిలీ వచ్చేసి భరణి గారి కోసం అయితే నాగబాబు గారు వాళ్ళ అమ్మగారు వస్తారంట. వీళ్ళు ఐదుగురిని టాప్ ఫైవ్ని పెడతారు. వీళ్ళు వచ్చేసి ఇమ్మాన్యుయల్ని, భరణిని, సుమన్ శెట్టి గారిని, సంజన గారిని, తనుజాని పెట్టారంట. ఇక ఇమ్మాన్యుయల్కి వచ్చేసి అవినాష్ అలాగే వాళ్ళ బ్రదర్ అయితే వచ్చాడంట.
ఇక అవినాష్ వచ్చేసి తనూజని కట్టప్ప అన్నాడంట. ఇదేంటో చూసుకోండి మరి. ఇక ఇమ్ ఇమాన్యుయల్ వాళ్ళు వచ్చేసి ఇమాన్యుయల్ని, తనూజాని, కళ్యాణ్ని, రీతుని, డెమాన్ని పెట్టారంట. ఇక కళ్యాణ్ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ నాన్నగారు అలాగే వాళ్ళ బ్రదర్ వస్తే తనూజాని, డేమాన్, రీతు అలాగే ఇమాన్యుయల్ని పెట్టారంట. ఇక దివ్య ఫ్యామిలీ వచ్చేసరికి ఇమాన్యుయల్, తనూజ, సుమన్ శెట్టి గారు, భరణి గారిని అలాగే దివ్యాని పెట్టేశారంట.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching. Bye bye.